హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇదైతే సంక్రాంతి రోజు వీడియో అండి. ఇది మార్నింగ్ మేము టెంపుల్కి అయితే వెళ్ళాము. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటా కదండి మేళ్లచెరువు శివాలయం అనేసి. దీనికైతే చాలా ప్రత్యేకత అయితే ఉందండి. నేనైతే ఇలా ఫుల్ వ్లాగ్ అంతా చూపిస్తున్నాను. మేళ్లచెరువు శివాలయం జాతర జరిగిద్దండి. ఇది వచ్చే నెల అయితే స్టార్ట్ అవుతుంది. చాలామంది వస్తారండి. మీరు వస్తే నాకు చెప్పండి, కామెంట్లు చెప్పండి. ఇంకా నేనైతే ఫుల్ బ్లాగ్ అయితే తీస్తాను. శివాలయంలో అయితే శివుడు పెరుగుతూ ఉంటాడండి. మళ్ళీ శివుడికి వెనకాల హెయిర్ లాగా అయితే ఉంటుంది, జుట్టు చాలా మెత్తగా ఉంటుందంటండి. వాటర్ కూడా వస్తాయండి శివాలయం వెనకాల నుంచి. అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చి అడిగితే. చూడండి అంత ఎంత బాగుందో కదండి టెంపుల్. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతాయని మాకైతే బాగా నమ్మకం అండి. చూడండి ఎంత బాగుందో కదండి. మీరు వస్తే కామెంట్లు చేయండి. ఈ బస్ ఉంటాడండి, నిజమైన నందిలాగే ఉంటాడు. ఒకసారి పట్టుకొని చూస్తే అట్లనే ఉంటుంది. చెవులు అయితే నేను చెప్పాను. ఇంకా నేనైతే కొద్దిసేపు అక్కడ ఉన్నాను. నిజంగా దేవుడితో ఉన్న ఫీలింగ్ ఉంది. శివుడైతే ఇలా ఉంటాడండి, బాగుంటుంది. మీరు కూడా జాతరకు వస్తే నాకు కామెంట్లు చెప్పండి. మీరు ఎలా వచ్చిన వాళ్ళు ఉంటే మీకు అనుకున్న కోరికలు నెరవేరినాయో లేవో కూడా కామెంట్లు చెప్పండి. సరే అండి, బాయ్.